Jagan రాజకీయానికి అచ్చి వచ్చింది Lotus Pond. జగన్ వైఎస్ఆర్ మరణానంతరం రాజకీయం నేర్పింది, పార్టీ పెట్టి గెలిచింది, కాంగ్రెస్ మీద తొడగొట్టింది, ఏపీలో బలమైన నేతగా ఎదిగింది అన్ని Lotus Pond నుంచే. Jagan care of Lotus Pond అన్నట్లుగా 2019 వరకు పాలిటిక్స్ సాగింది. ఇక జగన్ 2019 ఎన్నికలకు ముందు గుంటూరు జిల్లా తాడేపల్లిలో ఒక ప్యాలెస్ ని కట్టించుకొని అందులోకి తన మకాం మార్చుకున్నారు. ఏపీ సీఎంగా 5 ఏళ్ల పాటు ఆయన అక్కడే ఉన్నారు. ఆ మధ్యలో ఆయన లోటస్ పాండ్కి వెళ్ళింది లేదు. అయితే జగన్ సీఎం కాబట్టి ఎవరూ పెద్దగా పట్టించుకున్నది లేదు. జగన్ సైతం ఏపీ గడప దాటిపోకుండా అంతా వచ్చారు. ఇక జగన్ తాజాగా జరిగిన ఎన్నికల్లో పార్టీ ఓడటంతో మాజీ సీఎం అయ్యారు. జగన్ తిరిగి లోటస్ పాండ్కి వెళతారు అని అంతా అనుకున్నారు. కానీ జగన్ ఓడాక అడుగు పెట్టనిది అక్కడికే. జగన్ hyderabad కూడా వెళ్ళలేదు. జగన్ ఎన్నికలు ముగిశాక యూకే టూర్ ప్లాన్ చేశారు. అక్కడి నుంచి వచ్చారు. రిజల్ట్స్ తరువాత జగన్ విశ్రాంతి కోసమని పులివెందుల మీదుగా బెంగళూరు వెళ్లారు. ఇప్పుడు సెకండ్ టైం ఆయన అక్కడికే వెళ్లారు. జగన్ hyderabad వైపు చూడటం లేదు. అంతేకాదు, తనకు వచ్చిన పొలిటికల్ గా కలిసి వచ్చిన లోటస్ పాండ్ ని కూడా కన్నెత్తి చూడటం లేదు. దానికి కారణాలేంటి అని చూస్తే Lotus Pond అన్నది వైఎస్ఆర్ హయాంలో నిర్మించింది అని అంటున్నారు. అది ఉమ్మడి ఆస్తిగా ఉంది. అందుకే అక్కడ షర్మిల ఉంటుంది. ఆమె జగన్ తాడేపల్లి షిఫ్ట్ అయిన దగ్గర నుంచి లోటస్ పాండ్ లో ఉంటుంది. ఆమె తన వైఎస్ఆర్ టీపీ పార్టీని అక్కడే స్థాపించారు. 2 ఏళ్ల పాటు అక్కడే నడిపారు. ఇక ఆమె తన పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేసి కాంగ్రెస్ కి ఏపీ ప్రెసిడెంట్ అయ్యారు. ఆమె hyderabad లోని Lotus Pond నుంచే తన మొత్తం రాజకీయాల్లో ఉన్నారు. ఆమె పూర్తిగా లోటస్ పాండ్ ని తన అధీనంలోకి తెచ్చుకున్నారు అని అంటున్నారు. అందుకే జగన్ hyderabad కానీ Lotus Pond కానీ అసలు ఊసే తలవడం లేదని అంటున్నారు. అయితే బెంగళూరులో జగన్ ఏకంగా 27 ఎకరాల్లో యోహలంక ప్యాలెస్ ని కట్టుకున్నారు. అది కట్టుకున్న తరువాత జగన్ పట్టుమని 10 రోజులు కూడా ఉండలేదని అంటున్నారు. ఆయన ఎమ్మెల్యే కావడం, తండ్రి మరణం తరువాత రాజకీయంగా బిజీ కావడంతో ఎక్కడా గ్యాప్ రాలేదు. చివరకు ఏపీకి మాజీ సీఎం అయ్యాకనే జగన్ కి తీరుబాటు దొరికిందని అంటున్నారు. అందుకే తాజాగా మరొకసారి జగన్ బెంగళూరు వెళ్లారు. ఇదిలా ఉంటే జగన్ కి Lotus Pond వచ్చొచ్చింది. యోహలంక ప్యాలెస్ రాజకీయంగా కలిసి వస్తుందా అన్న కూడా చర్చ కూడా ఉంది. అదే సమయంలో జగన్ లోటస్ పాండ్ లో ఇప్పట్లో కాలు పెట్టరా అన్న చర్చ కూడా నడుస్తోంది. జగన్ ఉంటే తాడేపల్లి, లేకపోతే యోహలంక వయా పులివెందుల అన్నట్లుగా 2024 ఎన్నికల తరువాత పాలిటిక్స్ మారింది. మరి లోటస్ పాండ్ లో జగన్ రాజకీయం దూకుడుగా సాగేది అక్కడి నుంచే. ఆయన ఎన్నో వ్యూహాలు రూపొందించారు. మరొక వైపు చూస్తే ఏపీకి చెందిన నేతలు అంతా hyderabad చిరునామాగానే ఉన్నారు. ఒక్క జగన్ మాత్రం బెంగళూరుని రాజకీయ విడిదిగా చేసుకున్నారు.
ఆస్తి వల్లనే షర్మిలకు జగన్కు మధ్య విభేదాలు వచ్చాయని అంటున్నారు. ఈ సమయంలో షర్మిల ఉంటున్న Lotus Pond ఉమ్మడి ఆస్తి అయినా జగన్ ఆ వైపు తొంగి చూడటానికి ఇష్టపడటం లేదని అంటున్నారు. సో Lotus Pond జగన్ అని 2019 వరకు ప్రత్యర్థులు విమర్శలు చేశారు. ఇప్పుడు యోహాలంక ప్యాలెస్కి ముడిపెడతారేమో చూడాల్సి ఉంది.